RUDREEYAM సనాతన ధర్మ ప్రచారానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ దేవాలయాల్లో జరిగిన విశేష కైంకర్యాలతో కూడిన నేటి సమాచారం. రెండు వేల ఇరవై ఐదు ఒకటవ తేదీ మంగళవారం, చైత్రమాసం శుద్ధ తదియ. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన దేవాలయాల్లో అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. ర్యాలీ శ్రీ జగన్మోహిని కేశవస్వామివారి దేవస్థానం, కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి. ఈ స్వామివారు బదిలీలా స్వామి అనే ప్రఖ్యాత వహించారు. శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవం చైత్రశుద్ధ నవమి నుండి చైత్ర పౌర్ణమి వరకు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహిస్తారని దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ బిహెచ్విఆర్ మూర్తి గారు RUDREEYAM ప్రతినిధికి తెలియజేశారు. ఈ సందర్భంగా దేవస్థానం అర్చక స్వామివారు శ్రీ స్వామివారి రమణీయ విగ్రహ సౌందర్యాన్ని వివరిస్తూ శాలిగ్రామమయమైన ఏకశిలారూపంలో శ్రీ స్వామివారు ఐదు అడుగుల ఎత్తు, మూడు అడుగుల వెడల్పుతో ముందు భాగంలో శ్రీ మహావిష్ణువు శ్రీ కేశవస్వామిగా, వెనక భాగంలో జగన్మోహినిగా దర్శనమిస్తారని భక్తులు శ్రీ స్వామివారిని గర్భాలయంలోకి వెళ్లి దర్శించుకోవచ్చు. శ్రీ స్వామివారి పాదాల నుండి గంగ ప్రవహిస్తుంది. అర్చక స్వామి భక్తులందరికీ స్వయంగా స్వామివారి దివ్య మంగళ విగ్రహ స్వరూపాన్ని దర్శింపచేయటం ఇక్కడ విశేషం. తిరుమల శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు. తిరుమల శ్రీ కోదండ రామస్వామి వారికి ఏప్రిల్ ఆరు నుండి ఎనిమిదవ తేదీ వరకు శ్రీరామనవమి ఉత్సవాలు వైభవంగా జరగనున్నవి. ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శ్రీ కోదండ రామస్వామి వారి మూలవర్లకు విశేష అభిషేకం ఉదయం ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీ సీతా లక్ష్మణ హనుమత సమేత శ్రీ రామచంద్రమూర్తి ఉత్సవవర్లకు స్నాపన తిరుమంజనం, మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీరామనవమి ఆస్థానం, సాయంత్రం ఏడు గంటలకు హనుమంత వాహన సేవ. ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శ్రీ సీతారామ కళ్యాణం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు టీటీడీ అధికారుల పరిపాలన భవనం నుండి శ్రీ స్వామివారి భద్రగజం ఏనుగుపై ముత్యాల తలంబ్రాలు ఆలయానికి తీసుకువస్తారు. రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది ముప్పై నిమిషాల వరకు శ్రీ సీతారాముల కళ్యాణ వేడుక. ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు శ్రీరామచంద్రుని పట్టాభిషేకం మహోత్సవం ఉదయం ఎనిమిది గంటలకు తిరుమలలోని శ్రీ నరసింహతీర్థం నుండి ఆలయ మర్యాదలతో తీర్థజలములు తీసుకొచ్చి శ్రీరామచంద్రునికి చతుర్దశ కలశ స్థాపన తిరుమంజనం నిర్వహిస్తారు. రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది ముప్పై నిమిషాల వరకు శ్రీరామచంద్రునికి సామ్రాజ్య పట్టాభిషేకం అనంతరం శ్రీరామచంద్ర ప్రభు సీతా లక్ష్మణ సమేతుడై బంగారు తిరుచిపై భక్తజనులను అనుగ్రహిస్తారు. సింహాద్రి అప్పన్న క్షేత్రంలో పెళ్లి సందడి. ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సింహాచలం శ్రీ వరాహ నృసింహస్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి పెళ్లి పందిర్రాటను పూర్వాచారం ప్రకారం ఉత్తర ద్వారం వద్ద వెయ్యటంతో సింహాచల అప్పన్న కళ్యాణ వేడుకలు మొదలైనవని, ఈ పందిరాట కార్యక్రమంలో భక్తులను భాగస్వాములు చేయటంతో దేవస్థానం అధికారులకు భక్తులందరూ కృతజ్ఞతలు తెలియచేశారు. ఆదిగణపతి అయినవిల్లి క్షేత్రంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని తెల్లవారుజామున నాలుగు గంటలకు మంగళ వాయిద్యాలతో మేలుకొలుపు సేవను నిర్వహించారు. అనంతరం శ్రీ స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించారు. ఈరోజు స్వామివారి సన్నిధిలో విశిష్ట కలిగిన నిత్య శ్రీ లక్ష్మీ గణపతి హోమంలో ఈరోజు విశేష సంఖ్యలో భక్తులు చేయించుకోవటం జరిగింది. ఈరోజు స్వామివారికి వివిధ రుసుముల ద్వారా ఒక లక్ష డెబ్బై వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయల ఆదాయం వచ్చినది. శ్రీ స్వామివారికి ఈరోజు కాట్రేని కోన వాస్తవ్యులు శ్రీ గ్రంథి కృష్ణ సుశాంత్ గారు ఐదు వందల పదకొండు గ్రాముల వెండి పళ్ళెం బహుకరించారని దేవస్థానం అధికారులు RUDREEYAM ఛానల్ ప్రతినిధికి తెలియచేశారు. అప్పన్నపల్లి క్షేత్రం అప్పన్నపల్లి బాల బాలాజీ క్షేత్రంలో శ్రీ స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ అయిన తర్వాత శ్రీ స్వామివారి విశ్వరూప దర్శనం భక్తులకు అర్చక స్వాములు కల్పించారు. భక్తులు శ్రీ స్వామివారి విశ్వరూప దర్శనంలో స్వామిని ఆపదమస్తక దర్శనం చేసుకున్నారు. ఈరోజు స్వామివారికి అప్పన్నపల్లి వాస్తవ్యులు శ్రీ గంటి పద్మావతి మూర్తి గారు వారి కుటుంబ సభ్యులతో స్వామివారిని దర్శించుకుని శ్రీ బాల బాలాజీ స్వామివారి అన్నప్రసాద ట్రస్ట్కి పదివేల నూట పదహారులు విరాళంగా అందజేశారు. వారికి దేవస్థానం అర్చక స్వాములు వేద ఆశీర్వచనం అందజేశారు. ఆధ్యాత్మిక విశేషాల సమాహారం కోసం RUDREEYAM సనాతన ధర్మ ప్రచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భక్తి మార్గంలో కలిసి నడుద్దాం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో రేపు కలుద్దాం.